రైట్, మరికొద్ది గంటల్లో ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఇప్పటివరకు ట్రెండ్స్ అయితే తెలుస్తున్నాయి కానీ అధికారికంగా మనకి ఇంకా ఒక క్లారిటీ అయితే రావట్లేదు. ట్రెండ్స్ ప్రకారం చూసుకుంటే కూటమి ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి నేషనల్ విషయానికి వద్దాం. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ప్రస్తుతానికి ఎన్డీఏ వైపు మొగ్గు చూపుతున్నట్లుగా కనిపిస్తోంది. బీజేపీకి చెందిన పలువురు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. కొన్ని చోట్ల కాంగ్రెస్ కూడా ఢీకొడుతోంది. వెస్ట్ బెంగాల్లో ఆధిక్యత స్థానాల్లో బీజేపీ లీడ్ లో కొనసాగుతోంది. అటు గుజరాత్ లో కూడా కాంగ్రెస్ ఐదు స్థానాల్లో లీడ్ లో ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.
మొత్తానికి నేషనల్ లెవెల్లో చూసుకుంటే కనుక అటు ఒకవైపు ఎన్డీఏ కూటమి, ఇంకోవైపు ఇండియా అలయన్స్. సో ఈ రెండు కూడా పోటాపోటీగా మాత్రం కనిపిస్తున్నాయి. అయితే గతంలో అంటే ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రచారంలో చేసి ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల స్థానాల్లో గెలుస్తా అన్నటువంటి ధీమా వ్యక్తం చేయడం జరిగింది ఎన్నికల ప్రచారంలో. అది మాత్రం కొంత ఇప్పుడు చూస్తున్నటువంటి ట్రెండ్ ప్రకారం మాత్రం కనిపించడం లేదు. కూటమి ఇండియా అలయన్స్ కూడా చాలా గట్టి టఫ్ పోటీ అయితే ఇస్తుంది, స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పటివరకు చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై స్థానాల్లో రెండు వందల తొంభై స్థానాలు, రెండు వందల ఇరవై మూడు స్థానాలు, అటు రెండు వందల తొంభై రెండు స్థానాల్లో ఎన్డీఏ కూటమి కనిపిస్తోంది. సో దగ్గరలోనే రెండు వందల ఇరవై మూడు స్థానాల్లో అటు ఇండియా అలయన్స్ కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా బ్యూరో చీఫ్ రాజు అందుబాటులో ఉన్నారు. Raju, good morning. So మొత్తానికి లోక్సభ ఐదు వందల నలభై మూడు స్థానాలు జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వందల ఇరవై స్థానాలతో ఇండియా అలయన్స్ కొంత టఫ్ పోటీ ఇస్తోందని కనిపిస్తోంది. ఈ ట్రెండ్స్ ని ముందు ముందు ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఏ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సీట్లే లక్ష్యంగా పోటీలో దిగినటువంటి మోడీ అమిత్ షా ద్వయం అంతా కూడా ఈసారి కొద్దిగా రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఉత్తరాదిన కొన్ని రాష్ట్రాలు వాళ్ళ వన్ సైడ్ గా పోయినసారి ఎన్నికల్లో పనిచేసినటువంటి రాష్ట్రాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈసారి వన్ సైడ్ కాకుండా కాంగ్రెస్ కూడా అక్కడ లీడ్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో మోడీ అనుకున్నటువంటి నాలుగు వందల మ్యాజిక్ ఫిగర్ కనీసం మూడు వందలు కూడా దాటేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కూడా స్పష్టమవుతా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ వారికి మనం చూసుకుంటే ఉత్తరప్రదేశ్ సంబంధించి మొత్తం ఇరవై పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇక్కడి నుంచే మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళంతా కూడా అక్కడి నుంచే పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. గాంధీనగర్లో కావచ్చు, అదేవిధంగా లక్నోలో రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా వారణాసిలో మోడీ, వీళ్ళంతా కూడా అక్కడి నుంచే కీలకమైన నేతలంతా కూడా అక్కడి నుంచే.